ఏసీబీ వలలో అవినీతి చేప చిక్కింది. లంచం తీసుకుంటూ Khammam rural sub registrar ACB అధికారులకు పట్టుబడింది. వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ కోసం తర్లంపాడుకు చెందిన శ్రీనివాస్ అనే రైతు నుంచి సబ్ రిజిస్ట్రార్ అరుణ ₹1,00,000 డిమాండ్ చేసింది. ముందుగా 30,000 రూపాయలు డాక్యుమెంట్ రైటర్ వెంకట్ ద్వారా తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం కార్యాలయంలో సోదాలు చేపట్టారు.
కొత్తగూడెం చూస్తాం. ఈరోజు మనం sub registrar office Khammam rural దగ్గర ఉన్నాం. ఒక బాధితుడి ఫిర్యాదు మేరకు, బాధితుడి ఒక ఫిర్యాదుదారుడి ఫిర్యాదు మేరకు మేము ఇక్కడికి వచ్చాం. ఇది సబ్జెక్ట్ ఏంటంటే, ఒక పేరెంట్స్, ఇద్దరు పేరెంట్స్ వాళ్ళ కొడుక్కి ఒక వాళ్ళ ల్యాండ్ గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటారు. ఆ గిఫ్ట్ ఇవ్వడానికి ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆల్రెడీ వాళ్ళు చలానా 51,000 రూపీస్ చలానా తీస్తారు. ఈ చలానా తీసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ గురించి మళ్ళీ వాళ్ళు సబ్ రిజిస్ట్రార్గా కలిస్తే అదనంగా చలానా కాకుండా అదనంగా 50,000 రూపాయలు ఆ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ కావాలి అంటే 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్తున్నారు, డిమాండ్ చేశారు వాళ్ళు. వాళ్ళకి ఆ 50,000 రూపాయలు ఇవ్వడం వాళ్ళకి ఇష్టం లేక మమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యారు. ఏసీబీ ఆఫీస్ ఖమ్మం వచ్చి అప్రోచ్ అయ్యారు. వెంటనే మా ప్రొసీజర్ ప్రకారం మేము చేయాల్సిన ప్రొసీజర్ అంతా అడాప్ట్ చేసాము. వాళ్ళు ఆయన పోయి రిక్వెస్ట్ చేస్తే 50,000 కాస్త 30,000 రూపాయలకి తగ్గించడం జరిగింది. 30,000 రూపాయలు ఈరోజు రిజిస్ట్రేషన్ రమ్మన్నారు వాళ్ళని. ఈరోజు స్లాట్ కూడా బుక్ చేసుకున్నారు, 1 o'clock slot. ఆ స్లాట్కి వచ్చినప్పుడు ఆ స్లాట్తో పాటు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ప్రాసెస్ కంప్లీట్ అయ్యే క్రమంలో వాళ్ళకి అడిగిన డిమాండ్ 50,000 రూపాయలు, 50,000 నుంచి 30,000కి ఏదైతే వాళ్ళ రిక్వెస్ట్ ఇచ్చారో, డాక్యుమెంట్ రైటర్ పుచ్చకాయల వెంకటేష్, ఆ డాక్యుమెంట్ రైటరు ఆ 30,000 రూపీస్ తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా ఏసీబీ పథకం ప్రకారం పట్టుకునేది ఈరోజు. సబ్ రిజిస్ట్రార్ గారి పేరు J Aruna, sub registrar Khammam rural, document writer Puchakayala Venkatesh. ఇతన్ని ఈరోజు మనం ఏసీబీ రెడ్ హ్యాండ్గా ఇద్దరిని మా అదుపులోనే ఉన్నారు. వీళ్ళని గౌరవ జడ్జి గారి ముందు, వరంగల్ జడ్జి గారి ముందు హాజరుపరుస్తాం. ఆ అమౌంట్ కూడా రికవరీ చేసాం. వాళ్ళ కలర్ టెస్ట్ కూడా చేసాం. ఆయన ఎవరైతే రిసీవ్ చేస్తున్నారో డాక్యుమెంట్ రైటర్ అయినా కలర్ టెస్ట్లో కూడా అతను రెండు బోత్ హ్యాండ్స్ పింక్ కలర్ అయింది. ఇది కెమికల్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్ ఏసీబీ పరంగా, ఎవిడెన్స్ పరంగా. రెండు, మీకు ఒక చిన్న రిక్వెస్ట్ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసిందంటే, మిమ్మల్ని ఎవరైనా పబ్లిక్ చెప్తున్నాను, మిమ్మల్ని ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చట్టబద్ధంగా కానీ చట్టవిరుద్ధమైన పని కానీ వాళ్ళు చేయాలనుకున్న పనికి మిమ్మల్ని కనుక లంచం కనుక ఎవరైనా డిమాండ్ చేస్తే మీరు ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ 1064, మీరు ఎనీ టైం 24/7 ఇది అందుబాటులో ఉంటుంది. మీరు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. అది మిడ్ నైట్ అయినా ఎర్లీ అవర్స్ అయినా మేము ఖచ్చితంగా మీ ఫోన్ అటెండ్ అవుతాం, మీ రెస్క్యూకి వస్తాం. మీది అది చట్టబద్ధమైన పని అయితే ఖచ్చితంగా ఆ పని అయ్యే విధంగా కూడా ఏసీబీ సహకరిస్తుంది. రెండు, మీరు ఇంకొక అపోహ ఉందేమో, మీ వివరాలు మేము ఖచ్చితంగా గోప్యంగా ఉంచుతాం. ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఫిర్యాదుదారు యొక్క వివరాలు కానీ అతను ఆ గోప్యతను మేము కాపాడే బాధ్యత ఏసీబీ తీసుకుంటుంది. రెండు, మీకు ఫీలింగ్ ఉండొచ్చు, మనం ఏసీబీని అప్రోచ్ అవ్వడం వల్ల మనం జరగాల్సిన పని ఏమన్నా పెండింగ్ పడుతుందని మీకు ఏదైనా అపోహ ఉండొచ్చు. అలా 100% జరగదు. మీరు ఈరోజే బెస్ట్ ఎగ్జాంపుల్. ఈరోజు బాధితుడు గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి స్లాట్ బుక్ చేసుకున్నారు. స్లాట్ ప్రకారం ఆయన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. At the same time process complete అయిన తర్వాత ఆయనకి ఆయన వాళ్ళు అడిగిన డిమాండ్ ఇస్తున్నాక ఏసీబీ ఈరోజు రెడ్ పట్టుకుంది. సో ఇక్కడ అధికారులు పట్టుబడ్డారు, బాధితులు కావాల్సినటువంటి గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ కూడా ప్రాసెస్ అక్రమ కంప్లీట్ అయిపోయింది. కాబట్టి ఎవరు కానీ మేము ఒకవేళ ఏసీబీ దగ్గరికి వెళ్తే మా పని అనవసరంగా పెండింగ్ పడుతుందేమో ఫీలింగ్ ఉండొచ్చు. అట్లాంటిది ఏం అవసరం లేదని మరొకసారి మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి మేము రిక్వెస్ట్ చేస్తాం.